హలో అండి అందరికీ. ఈరోజు ఎంతో హెల్దీ అయిన మొలకలతో తయారు చేసే చాట్ మీకు చూపిస్తాను. దానికి కావాల్సినవి కప్పు మొలకలు, హాఫ్ లెమన్, క్యారెట్ తురుము, రుచికి సరిపడా ఉప్పు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, చాట్ మసాలా, టమాటా ముక్కలు, రుచికి సరిపడా కారం. ఇవన్నీ తీసుకొని మనం ఒక పెద్ద బౌల్ తీసుకొని దాంట్లో మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడైతే వెడల్పాటి గిన్నె తీసుకొని ఒక కప్పు మొలకలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు, క్యారెట్ తురుము, రుచికి సరిపడా ఉప్పు, కారం, చాట్ మసాలా, హాఫ్ లెమన్ ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేయాలండి. అప్పుడైతే మొలకలకి అన్నీ పడతాయి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మిక్స్ అయితే 2-3 మినిట్స్ చేయాలండి. అప్పుడైతే మొలకలకి పడతాయండి ఇవన్నీ. ఉప్పు, కారం, నిమ్మరసం అన్నీ చాలా టేస్టీగా ఉంటాయి. డైలీ మొలకలు తీసుకునే వాళ్ళకి డైలీ తినలేరండి. అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేసుకుంటే చాట్ లాగా పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. మేమైతే డైలీ మొలకలు తింటామండి. 1 వీక్ ఒకసారి అయితే ఇలా చాట్ తయారు చేస్తాను. మా ఇంట్లో అందరికి చాలా ఇష్టం అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకుందామండి. చాలా కలర్ఫుల్గా ఉందండి. చూడటానికి అయితే బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకునేంత హెల్దీ అయిన చాట్ మీరు కూడా తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. Subscribe my channel friends.